అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు.
ఈ వీడియో వచ్చేసరికి ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి బ్రదర్ రామకృష్ణ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam జాతికి సంబంధించిన అలాగే పండక్కి తయారీలో పెట్టుకునే రెండు కోడిపుంజులను అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ రెండు కోడిపుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా వీటి యొక్క రంగుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క రంగులు వచ్చేటప్పటికి కోడి పచ్చకాకిగాను అలాగే పచ్చకాకిగాను బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ రెండు కోడిపుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు పద్నాలుగు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడిపుంజుల యొక్క ఎత్తుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి సుమారుగా ఇరవై రెండు వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజుల యొక్క బరువుల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి సుమారు మూడున్నర కేజీల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడిపుంజులు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి రెండు కోడిపుంజులు కలిపి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారండి. రెండు కోడిపుంజులు కలిపి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ రెండు కోడిపుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రామకృష్ణ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి ఖమ్మం జిల్లా సత్తుపల్లి. దయచేసి గమనించగలరండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పి బ్రదర్ మరీ మరీ చెప్పారండి మనకి. Thank you అండి. Thank you for supporting K K Farms.